APPSC దాంట్లో డిపార్ట్మెంటల్ టెస్ట్ సంబంధించి exam ఆన్లైన్లో ఉంటుంది. సో ఈ exam ఆన్లైన్లో మనం రాయాలి అంటే దానికి ముందుగా మనం ఒక ప్రాక్టీస్ అనేది లేకుండా ఎవరైనా సరే ఆన్లైన్కి వెళ్తే కొంత కన్ఫ్యూజ్ అవుతారు. సో కాబట్టి APPSC board వాళ్ళు మాక్ టెస్ట్ అనేది ఒకటి దీంట్లో పెట్టడం జరిగింది. అంటే ముందుగా అభ్యర్థి ఎవరైతే డిపార్ట్మెంటల్ టెస్ట్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, exam ఎలా రాయాలి ఉంటుంది ఆన్లైన్లో. వాళ్ళకి ఇప్పటిదాకా ఎలా రాయాలో తెలియదు కాబట్టి వాళ్ళు ఎలా రాయాలి, క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎలా చేసుకోవచ్చు, తెలియని వాటిని ఎలా హోల్డ్లో ఉంచుకోవచ్చు, డౌట్ ఉన్న వాటిని ఎలా హోల్డ్లో ఉంచుకోవచ్చు, వాటిని ఏదైతే వాళ్ళు కంప్లీట్ చేయలేదో ఎలా తెలుసుకోవచ్చు, మళ్ళీ వెనక్కి వచ్చి ఎలా కంప్లీట్ చేయొచ్చు అనేది పూర్తిగా ఇక్కడ మాక్ టెస్ట్లో ఇవ్వడం జరిగింది. సో మీరు APPSC సంబంధించిన వెబ్సైట్లోకి వస్తే ఇక్కడ మీకు ఇక్కడ మాక్ టెస్ట్ అని కనబడుతుంది. ఈ మాక్ టెస్ట్ అనేది క్లిక్ చేశారనుకోండి, మీకు ఇక్కడ ఏ type of exam mock test కావాలి అనేది కనబడుతుంది. ఇక్కడ డిపార్ట్మెంటల్ టెస్ట్ అనేది క్లిక్ చేయండి. చేస్తే మీకు 4 మాక్ టెస్ట్లు 4, 5 ఉన్నాయి. సో ఇక్కడ ఒక మాక్ టెస్ట్ తీసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ మాక్ టెస్ట్ రాసేటప్పుడు మీకు ఏదైతే డిపార్ట్మెంటల్ exam రాయడానికి మీరు కంప్యూటర్ స్క్రీన్ దగ్గరికి వెళ్తారో ఇలానే కనబడుతుంది. మీకు సిస్టమ్ నెంబర్, మీ యొక్క డీటెయిల్స్ ఇవి ఉంటాయి. ఇక్కడ మీకు ఏదైతే లాగిన్ ఐడి మీరు వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ లాగిన్ ఐడి అండ్ మీ యొక్క పాస్వర్డ్ కొట్టుకొని లాగిన్ నొక్కుతారు. సో మీరు లాగిన్ అవ్వగానే ప్రాసెస్ జరిగి మీకు ఇట్లా ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. దీంట్లో వాళ్ళు మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకటి, మీరు మొత్తం మీకు క్వశ్చన్స్ అన్నీ ఇట్లా వైట్ కలర్లో నెంబర్స్తో కనబడుతుంటాయి క్వశ్చన్స్ అన్నీ. సో ఇలా ఉంటే మీరు వర్క్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, ఇప్పటిదాకా ఏ క్వశ్చన్ని అటెంప్ట్ చేయలేదనేది. రెండోది, మీరు ఆన్సర్ చేయకుండా స్కిప్ చేసేసారు, సో రెడ్ కలర్లో కనబడుతుంది. మీరు ఆన్సర్ చేశారనుకోండి, అది గ్రీన్ కలర్లో కనబడుతుంది. మీరు చూశారు బట్ ఆన్సర్ చేయలేదు, మీరు తర్వాత ఆన్సర్ చేస్తాను అంటే ఆ క్వశ్చన్కి తర్వాత ఆన్సర్ చేస్తాను అంటే అనేది మీకు ఇక్కడ పర్పుల్ కలర్లో కనబడుతుంది. మీరు ఆన్సర్ చేశారు బట్ మీకు డౌట్ ఉంది, ఇది మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఆన్సర్ చేద్దాము అన్న ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు, అది పర్పుల్ కలర్లో ఉండి గ్రీన్ టిక్ కనబడుతుంది. సో ఇట్లా మనకి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో వాటిని మీరు అక్కడ కనబడుతూ ఉంటాయి, అవన్నీ చూసుకొని మీరు మాక్ టెస్ట్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. టోటల్గా exam అనేది రాయొచ్చు. ఇక్కడ ఈ ఇన్స్ట్రక్షన్స్ మొత్తం చదువుకొని మీరు exam స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మీకు ఏదైనా సరే డిపార్ట్మెంటల్ exam అనేది రాయాలి అంటే మీరు లోపలికి అరగంట ముందే వెళ్ళిపోవాలి. హాఫ్ అన్ అవర్ ముందే మీకు క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత అలౌ చేయరు. అంటే మీ యొక్క exam టైం 10 o'clock అనుకోండి, 9:30 కల్లా మీరు మీ యొక్క సిస్టమ్ దగ్గర రెడీగా ఉండాలి. సో ఆ తర్వాత మీకు ఆ డీటెయిల్స్ ఏవైతే ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ చదువుకోవచ్చు. మొత్తం చూసుకొని మీ లాగిన్ అయ్యి ఈ ఇన్స్ట్రక్షన్స్ చూసుకున్న తర్వాత మీకు ఒక 10 minutes ముందు మీకు మీ యొక్క పాస్వర్డ్ అయ్యి అంటే exam రాయడానికి సంబంధించిన పాస్వర్డ్ అనేది అక్కడ ఇన్విజిలేటర్ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆ డీటెయిల్స్ కొట్టి లోపలికి వెళ్ళి మీరు exam అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ అడుగుతుంది, మాక్ టెస్ట్కి మీకు ఇచ్చిన క్వశ్చన్ పేపర్కి సంబంధించిన వివరాలు అన్నీ మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అదే దానికి సంబంధించిందే ఉందా లేదా అనేది. సో అదంతా సెలెక్ట్ చూసుకొని ఓకే అన్న తర్వాత ఇక్కడ క్లిక్ చేసుకొని I'm ready to begin, నేను exam రాయడానికి రెడీగా ఉన్నాను అని. So I'm ready to begin అనేది క్లిక్ చేసుకుంటే మీకు ఎగ్జామినేషన్ సంబంధించిన పేపర్ అక్కడ క్వశ్చన్స్ ఇక్కడ స్టార్ట్ అవుతాయి. ఈ మీకు లెఫ్ట్ సైడ్లో ఏమో క్వశ్చన్ కనబడుతుంది, ప్రతి ఒక్క క్వశ్చన్ ఇట్లా మీకు క్లియర్గా కనబడుతుంది. సో ఈ రైట్ సైడ్కి వచ్చేసరికి మీకు క్వశ్చన్ నెంబర్స్ కనబడతాయి. మీకు ఎన్నైతే క్వశ్చన్స్ మీ యొక్క టెస్ట్కి 100 మార్క్స్కి ఉంటుంది. సో 100 మార్క్స్ సంబంధించిన 100 క్వశ్చన్స్ నెంబర్స్ ఇక్కడ కనబడతాయి. అంటే అన్నీ కూడా మీకు ఇక్కడ వైట్ కలర్లో కనబడుతున్నాయి. అంటే ఇంకా ఏ క్వశ్చన్ని మీరు టచ్ చేయలేదు. ఫస్ట్ క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది కాబట్టి ఇది ఫస్ట్ క్వశ్చన్ వచ్చింది, మీరు ఇంకా ఆన్సర్ చేయలేదు. ఇక్కడ not answered. మీరు ఆన్సర్ చేస్తే గ్రీన్లోకి వస్తుంది, ఆన్సర్ చేయకపోతే రెడ్లో ఉంటుంది. ఇక్కడ మీకు కింద ఇక్కడ చూసుకుంటే mark for review and next అని ఉంటుంది. ఇక్కడ క్లియర్ రెస్పాన్స్ అని ఉంటుంది, సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి మీ యొక్క క్వశ్చన్ మీరు చదివారు, మీకు ఏం అర్థం కాలేదు. So mark for review and next అనేది ఇక్కడ మీరు డైరెక్ట్గా ఈ రెండో నెంబర్ క్లిక్ చేశారు. సో రెండో నెంబర్ క్లిక్ చేస్తే మీరు ఇది ఆన్సర్ చేయలేదని అర్థం. సో నెక్స్ట్ లేదు, మీరు డైరెక్ట్గా 15వ క్వశ్చన్కి వెళ్ళిపోవచ్చు. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ క్వశ్చన్స్ని మనం కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ క్వశ్చన్కి మళ్ళీ రావచ్చు. ఇట్లా వచ్చి మనం ఆన్సర్ చేసాం. సపోజ్ ఒక ఆన్సర్ చేసి మీకు డౌట్ ఉంది, mark for review and next అని క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ పర్పుల్ కలర్లో మారి గ్రీన్ టిక్ వస్తుంది. ఇక్కడ లేదు మీకు మళ్ళీ అక్కడ నుంచి రెండో క్వశ్చన్కి వెళ్ళిపోయింది మీరు ఇది క్లిక్ చేయగానే. సో రెండో క్వశ్చన్కి వచ్చారు, సో ఆన్సర్ చేశారు. ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కితే అప్పుడు ఆ ఆన్సర్ సేవ్ అయ్యి పక్కకి వెళ్ళిపోతుంది. సో ఒకసారి మీరు సేవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి క్లియర్ చేసుకొని మళ్ళీ కావాలంటే ఆన్సర్ మార్చుకోవచ్చు అండ్ సేవ్ నెక్స్ట్ క్లిక్ చేసుకుంటారు. అట్లా మీరు ఏదైతే ఆన్సర్స్ చేస్తున్నారో, సో నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్కి వెళ్ళారు. ఇక్కడ మీరు టిక్ పెట్టకుండా మార్క్ ఫర్ రివ్యూ నెక్స్ట్ అన్నారనుకోండి. ఇందాకేమో టిక్ పెట్టాము, బట్ రివ్యూ మళ్ళీ ఆ ఆన్సర్ ఆలోచించుకుంటా ఉన్నాం. ఇక్కడ మనం టిక్ పెట్టలేదు, దీని క్వశ్చన్కి మళ్ళీ ఇంకొకసారి వచ్చి మళ్ళీ రాస్తాను అని వదిలేయడం అనేది. ఇట్లా మీకు ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. సో ఇక్కడ మీకు మొత్తం exam మొత్తం అయిపోయిన తర్వాత ఏదైతే గ్రీన్ టిక్స్ ఉన్నాయన్నీ మీరు ఆన్సర్ చేసేసుకున్నట్టు, ఏవైతే మీరు చేయలేదో వాటి దగ్గరకు వచ్చి మళ్ళీ మీరు ఆన్సర్ చేసి సేవ్ అండ్ సబ్మిట్ కొట్టాలి. అండ్ ఆన్సర్ చేయని దానికి కూడా సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. అట్లా ప్రతిదానికి మీరు ఆన్సర్ చేయొచ్చు. అంతకుముందు డిపార్ట్మెంటల్ ఎగ్జామ్కి సంబంధించిన వాటిలో నెగటివ్ మార్క్స్ ఉండేవి, బట్ ఇప్పుడు నెగటివ్ మార్క్స్ అనేవి లేవు. మీరు ఎన్నైతే రాస్తారో అన్నిటికీ కరెక్ట్ అయిన వాటికేమో మార్క్స్ వస్తాయి, కరెక్ట్ కాకపోతే మీకు మార్క్స్ పోవడం అనేది జరగదు. సో ఇట్లా మీ యొక్క మొత్తం అంతా అయిపోయిన తర్వాత చివర్లో మీరు సబ్మిట్ అనేది క్లిక్ చేస్తారు. క్లిక్ చేస్తే మీకు మొత్తం ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఎన్నిటికి ఆన్సర్ చేశారు, ఎన్నిటికి ఆన్సర్ చేయలేదు, రివ్యూ ఎన్నిటికి పెట్టుకున్నారు, అండ్ ఆన్సర్డ్ మార్క్స్, సో అసలు చూడనివి ఎన్ని అనేవి ఇక్కడ మొత్తం కనబడతాయి. ఇవన్నీ ఓకే అన్న తర్వాత మీరు లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడు నో అన్నారనుకోండి, మళ్ళీ వెనక్కి వస్తుంది. మీరు అక్కడికి వచ్చిన తర్వాత ఒకవేళ సబ్మిట్ చేయంగానే అయిపోయింది అనుకోవద్దు, మీకు టైం ఉందనుకోండి, ఇన్ కేస్ మళ్ళీ మీరు మార్క్ చేయకుండా కొన్ని మర్చిపోయి ఉంటే వెనక్కి వచ్చి మళ్ళీ వాటిని మీరు ఓపెన్ చేసుకొని ఆన్సర్ చేసుకోవచ్చు. అండ్ ఇట్లా మీరు అన్నిటినీ ఆన్సర్ చేస్తారు. సో ఇక్కడ మార్క్ టెస్ట్ అంటే మీకు ఏదైతే ఎగ్జామ్కి వస్తాయి అనే క్వశ్చన్స్ మీద ఏం కాదు, ఇక్కడ ఏదో వేరే ఇస్తారు. సో జస్ట్ ఇది ప్రాక్టీస్, అంటే మన ఈ మెథడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఇప్పటిదాకా రాసి ఉంటారు కాబట్టి అది ఎలా రాయాలి అనేది మాత్రమే ఈ మాక్ టెస్ట్. సో ఇది తర్వాత ఇక్కడ ఎప్పుడైతే మళ్ళీ మార్చుకుంటే ఎన్నైతే మీరు అటెంప్ట్ చేశారో అన్నీ ఇక్కడ కనబడతాయి. ఎస్ అన్నారు అనుకోండి, మీకు ఓకే అడుగుతుంది. ఓకే క్లిక్ చేస్తే మీ యొక్క మార్క్ టెస్ట్ ఓకే అయిపోయి వచ్చేస్తుంది. సో ఇట్లా మనం మాక్ టెస్ట్ ప్రాక్టీస్ చేసుకోండి. మీరు రేపు ఎవరైనా సరే డిపార్ట్మెంటల్ ఎక్సమ్ రాయాలంటే ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది. సో కాబట్టి అందరూ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.